సండే నాటి డబుల్ హెడర్ మ్యాచ్లో లక్నో అలాగే ముంబై జట్లు తలపడ్డాయి. లక్నో జట్టు ఏకంగా యాభై నాలుగు పరుగుల తేడాతో ఓటమి పాలయ్యి అసలు ఖచ్చితంగా గెలవాలి గెలవాలి ప్లే ఆఫ్ రేస్లో నిలబడాలి అనుకున్న మ్యాచ్ నుంచి, అంటే మ్యాచ్లో ఓడిపోయినప్పటికీ ప్లే ఆఫ్ రేస్లో ఉన్నప్పటికీ కూడా ఈ ఓటమి అనేది లక్నో జట్టుకు చాలా పెద్ద ఎదురుదెబ్బ. అయితే లక్నో జట్టు ఓడిపోయిన తర్వాత రిషబ్ పంత్ మాత్రం సంచలన కామెంట్స్ చేశాడు. సంజీవ్ గోయంకాని దృష్టిలో పెట్టుకున్నాడా లేకపోతే తన పైన ఉన్న ఒత్తిడిని జయించడానికి అలా చెప్పాడో తెలియదు, కానీ అసలు ఇంతకీ ఏమన్నాడంటే, ఈరోజు మేము బౌలింగ్ ఫస్ట్ తీసుకుని మంచి నిర్ణయమే తీసుకున్నాం. మేము ఆ తర్వాత బ్యాటింగ్ బాగానే చేశాం. అయితే మేము బౌలర్స్కు చాలా మంచిగా కండిషన్స్ ఉన్న సమయంలో పిచ్ని అందిద్దామని అనుకున్నాం. అందుకనే ఈ నిర్ణయం తీసుకున్నాం. కానీ ఈరోజు మా రోజు కాదు. అయితే ప్రతిసారి ఒక జట్టు ఓడిపోతే ఓడిపోయిన వాళ్ళు బాగా ఆడలేదనేది అర్థం కాదు, గెలిచిన వాళ్ళు ఇంకా బాగా ఆడారు అనేది అర్థం. ప్రతిసారి క్రెడిట్ అనేది వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఓడిపోయిన వాళ్ళని నిందించాల్సిన అవసరము లేదు. ఎందుకంటే మనల్ని మనం ప్రశ్నించుకునే బదులు ఆ ప్రత్యర్థి జట్టు బాగా ఆడింది, వాళ్ళకి ఎందుకు మనం క్రెడిట్ ఇవ్వకూడదు అని ఒక్కసారైనా ఆలోచించాలి. అయితే బ్యాటింగ్ నాలుగో స్థానంలో రావటమా రాలేదా అనే విషయం పైన నేను ఎక్కువగా ఆలోచించడం లేదు. ఏది ఎప్పుడు కలిసి వస్తే ఆ ప్రయోగం అప్పటికి అప్పుడే చేస్తాను, కానీ దీనిలో పెద్ద విశేషం ఏమీ లేదు. ఈ సీజన్ అనేది అలాగే స్టార్ట్ అయింది. ఎలాగా అంటే మనల్ని మనం ప్రశ్నించుకునే స్థాయికి ఈ సీజన్ వెళ్ళిపోతుంది. నాకు అలా చేయాలని లేదు. నేను ఎలా అయితే క్రికెట్ ఆడాలనుకున్నానో అలాగే క్రికెట్ ఆడుతున్నాను. అయితే కొన్ని సందర్భాల్లో నేను మెరుగుపరుచుకోవాల్సిన విషయాలు, పక్క వాళ్ళ చేత మెరుగుపరిపించుకోవాల్సిన విషయాలు ఉంటాయి. అంత మాత్రాన నేను అసలు సరిగ్గా ఆడలేదు, అందుకే ఇదంతా జరుగుతుందని కూడా నేను చెప్పను. అయితే మయాంక్ మయాంక్ విషయంలో కూడా నేను మంచి నిర్ణయమే తీసుకున్నాను. ఎందుకనంటే ప్రతిసారి ఒక ఆటగాడినో లేకపోతే ఒక జట్టునో తప్పు పట్టడం కరెక్ట్ కాదు. తను కూడా ఇప్పుడిప్పుడే తను మళ్ళీ ఫామ్లోకి వస్తున్నాడు. అతనికి కొంత టైం ఇస్తే ఇంకా బాగా మెరుగుపడతాడు. అంతేగాని ప్రతిసారి మ్యాచ్లో ఓడిపోయిన తర్వాత మేము మమ్మల్ని మేము నిందించుకు నింది నిందించుకోవడం వల్ల కాన్ఫిడెన్స్ పోవడం తప్ప మేము పెద్ద సాధించేది ఒరిగేది ఏమీ లేదు. దయచేసి ఈ విషయాన్ని మా జట్టు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది అంటూ సంచలన కామెంట్స్ చేశాడు. అయితే రిషబ్ పంత్ ఈ రకంగా ఎందుకు మాట్లాడాడంటే ఖచ్చితంగా దీనికి వెనకాల సంజీవ్ గోయంకా వల్లనే అని అనిపిస్తుంది. ఎందుకంటే ఓడిపోయిన తర్వాత అతని తిట్లు అలా ఉంటాయి మరి. అందుకనే రిషబ్ పంత్ లాంటి వాడు కూడా ఎదురు తిరిగి సమాధానం చెప్పాడు. ఈ విషయం వల్ల ఏం జరుగుతుందో చూడాలి.